Hello అండి, అందరికీ నమస్తే. Welcome to Subbu's kitchen. ఈరోజు వీడియోలో ఒక కప్పు పెసరపప్పుతోటి మసాలా చెక్క పకోడీలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. snacks ఏమీ లేనప్పుడు కానీ, లేదంటే మీరు పండగలప్పుడు కానీ ఎక్కువ వండుకున్నా కూడా చాలా రోజుల వరకు నిల్వ ఉంటాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఒక్కసారి ఇలా చేసి పెట్టారంటే, తినటం మొదలు పెట్టారంటే ఆగమన్నా ఆగరు, అంత టేస్టీగా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ముందుగా ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి రెండు మూడు పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్కని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఒక స్పూన్ జీలకర్ర, పది మిరియాలు, అలానే ఒకటి పావు స్పూన్ వరకు వాము, ఒక టీ స్పూను సోంపు వేసుకొని కొంచెం మెత్తగా ఈ విధంగా గ్రైండ్ చేసి పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ గ్రైండ్ చేసుకున్న ఈ మసాలాని ఒక గిన్నెలోకి పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక కప్పు పొట్టులేని పెసరపప్పును తీసుకొని ఇలా నానపెట్టేసుకోండి. నాలుగు గంటల వరకు నానబెట్టేసుకుంటే సరిపోతుంది. మనము పెసరపప్పు ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతోటి మనం బియ్యం పిండిని కూడా వేసుకోవాలి. ఇప్పుడైతే పెసరపప్పుని రెండు మూడు సార్లు బాగా కడిగేసుకున్న తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి పెసరపప్పు అంతా వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకోండి. మరి ఎక్కువ పోసుకోవద్దు. కొంచెం వాటర్ వేసుకుని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక వెడల్పాటి గిన్నెలోకి ఇలాగా వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాం కదా, అదే కప్పుతోటి నాలుగు కప్పుల వరకు జల్లించి పెట్టేసుకున్న వరిపిండిని వేసేసుకోండి. ఇలా కొలుచుకొని నాలుగు కప్పులు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు మూడు స్పూన్ల వరకు నెయ్యిని వేసుకుంటున్నానండి. మీ దగ్గర వెన్నపూస కనుక ఉంటే వెన్నపూస వేసుకోండి. వెన్నపూస నెయ్యి ఏమీ లేకపోయినా రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇలా బాగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పెసరపప్పు వరిపిండి బాగా కలిసిపోయేలాగా ఇలా కలిపేసుకున్న తర్వాత మనం మిక్సీ వేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని ఇలా వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి తగినంత ఉప్పు, స్పూనున్నర వరకు ఉప్పు వేసుకున్నాను. అలానే వన్ టేబుల్ స్పూను నువ్వులు, ఒక స్పూను కారం వేసుకున్నానండి. మనం ఆల్రెడీ మిక్సీ వేసుకునేటప్పుడు మిరియాలు, పచ్చిమిర్చి వేసుకున్నాము కదా, అవి కొంచెం ఘాటుగా ఉంటే కనుక కొంచెం కారము చూసుకొని వేసేసుకోండి. ఇలా మొత్తం వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఎక్కువ వాటర్ పట్టవండి. ఇలా కొంచెం వన్ టేబుల్ స్పూను వాటర్ వేసేసుకొని ఇలా చిలకరించేసుకొని కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళా ఇంకొక టేబుల్ స్పూను వాటర్ వేసుకొని ఇలా చిలకరించుకొని కలుపుకుంటే సరిపోతుందండి. నాకు ఎక్కువ వాటర్ పట్టలేదు. రెండు టేబుల్ స్పూన్ల వరకు వాటర్ వేసేసుకొని ఇలా పిండిని చపాతీ పిండిలాగా ముద్దలాగా కలిపేసుకోవాలన్నమాట. ఇలా గట్టిగా కలుపుకుంటే మనకి ఆయిల్ ఎక్కువ పీల్చకుండా ఉంటుంది. అదే కొంచెం లూజ్ అయిందనుకోండి, కొంచెం ఆయిల్ ఎక్కువ పీలుస్తుంది. ఈ విధంగా కలిపేసుకొని మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకోండి. కళాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ వేసేసుకొని హీట్ చేసుకోండి. ఇప్పుడు చెక్క పకోడీలా ప్లేట్ తీసుకొని వేసేసుకొని లోపల ఆయిల్ అప్లై చేసుకొని ఇలా పిండి ముద్దను తీసుకొని ఇలా రౌండ్గా పొడవుగా చేసుకొని ఇలా చక్రాల గిద్దల్లోకి పెట్టేసుకోండి. మనకి లోపల ఆయిల్ అప్లై చేసుకున్నామంటే పిండి లోపల అంటుకోకుండా ఉంటుందన్నమాట. చూసారు కదా, ఈ విధంగా ముద్దను చేసుకొని గొట్టంలోకి పెట్టేసుకోండి. పైన కొంచెం ఖాళీ ఉంచేసి ఇలా నిండుగా పెట్టేసుకున్న తర్వాత మనము చక్రాలని చేసేసుకుందాము. డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ వేసుకుని హీట్ చేసుకున్నాం కదా, ఆయిల్ హీట్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత ఇలా చక్రాన్ని ఒత్తేసుకోండి. ఈ చెక్క పకోడీలు ఎండుశనగపప్పుతో కూడా చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఆ వీడియో కూడా ఇంతకుముందు వీడియోస్లో అప్లోడ్ చేశాను, కావాలంటే చూడండి. ఇలా కొంచెం పెసరపప్పుతో డిఫరెంట్గా చేసుకుంటే టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగుంటాయి అన్నమాట. చూసారు కదా, ఈ విధంగా చక్రం ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపుకి ఇలా టర్న్ చేసుకుంటే మనకి రెండో వైపు కూడా వేగిపోతుంది అనమాట. ఇలా వేగిపోయిన తర్వాత ఇప్పుడు దీన్ని తీసి ఒక ప్లేట్లోకి పక్కన పెట్టేసుకుందాము. ఇలానే మిగిలిన చెక్క పకోడీలన్నింటినీ కూడా చేసేసుకున్నాను. నాకైతే చాలా బాగా క్రిస్పీగా వచ్చేసినాయి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. తప్పకుండా మీరు కూడా ఇలా ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతాయి, చాలా బాగుంటాయి కూడా. ఇలాగా చల్లారిన తర్వాత వీటిని ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నా కూడా మనకి చాలా రోజుల వరకు నిల్వ ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. తినటానికి snacks ఏమీ లేనప్పుడు ఇలా చేసి పెట్టండి, అందరూ ఇష్టంగా తింటారు. తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కమెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.